జమ్మికుంట మండలంలోని ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం ఆదివారం రోజు ఏర్పాటు చేయడం జరిగిందని పట్టణ అధ్యక్షులు నరసయ్య తెలిపారు. జమ్మికుంట మండల కేంద్రంలోని ఆర్యవైశ్య సోదరులందరికీ కలయిక కోసం ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం ఆదివారం దుబ్బమల్లన్న దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినట్లు పట్టణ అధ్యక్షులు నరసయ్య తెలిపారు. ఆర్యవైశ్య సోదరులందరూ తప్పకుండా హాజరై విజయవంతం చేయాలని ఆయన కోరారు.
ఆర్యవైశ్య కుల బాంధవులందరికీ నమస్కారము. రేపు అనగా 24/8/2025 రోజున మన ఆర్యవైశ్యులందరి కలయిక కోసము ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం అనేదాన్ని ఏర్పాటు చేసాము. ఇది దుబ్బమల్లన్న సైదాబాదు దగ్గర ఏర్పాటు చేసాము. కావున వైశ్య సోదరులందరూ ప్రతి ఒక్కరూ ఇంటి లోపల ఉన్న వాళ్ళందరూ వచ్చి ఈ ప్రోగ్రామును సక్సెస్ చేయగలరని మా కోరిక. మరియు అక్కడ మన దుబ్బమల్లన్న స్వామిని కూడా దర్శనం చేసుకొని మీరు ఆశీర్వాదం తీసుకోగలరు.